METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే వరంగల్ నగరంలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది వసంత నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అవి ఆలయ అర్చకులు నాగరాజు తెలిపారు. ఇక ఈ సందర్భంగా ఆలయ అర్చకులు నాగరాజు మాట్లాడుతూ భద్రకాళి అమ్మవారి వసంత నవరాత్రి మహోత్సవాలు మూడో రోజు చేరుకున్నాయని అన్నారు. ఇక ఈ రోజు అమ్మవారికి లక్ష ఇరువుల గన్నేరు పూలతో లక్ష పుష్పార్చన పూజలు ఘనంగా నిర్వహించామని తెలిపారు. ఇక ఈ ఉత్సవాలలో భాగంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
శరణం మమ. ఓరుగల్లు మహానగరంలో స్వయంభూగా విరాజిల్లుతూ భక్తుల కొంగు బంగారు తల్లి భద్రకాళి అమ్మవారికి చైత్ర మాసం నుంచి శ్రీరామనవమి, ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు జరిగే వసంత నవరాత్రి మహోత్సవములు ఈనాడు మూడవ రోజు మంగళవారం అమ్మవారికి గన్నేరు ఎరుపు రంగులో ఉన్న గన్నేరు పూలతో ఈరోజు అమ్మవారిని లక్ష పుష్పాల చేత అమ్మవారిని పూజించడం జరిగినది. ఈ పుష్పార్చన చేయడం ద్వారా భక్తులకు, అమ్మవారి యొక్క భక్తులందరికీ కూడా యోగదాయకమైన లక్ష్మీ స్వరూపముగా అమ్మవారు, ఎందుకంటే పూలలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మనం పూలను పూజిస్తాము కాబట్టి అందరికీ సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే అపమృత్యు తొలగి పరిపూర్ణ ఆయుష్ను జగన్మాత అందజేస్తుంది. ఈ వసంత నవరాత్రులు చేయడం ద్వారా, చూడడం ద్వారా, అమ్మవారు దర్శించడం ద్వారా మనకు సమస్తమైన ఈతి బాధలు తొలగి మనకందరికీ కూడా యోగక్షేమాన్ని ఆ జగన్మాత ప్రసాదించునుగాక. భద్రకాళీ శరణం మమ.